ఫ్రెండ్స్, ఇప్పుడే అందిన వార్త, దేశంలో ఘోర ప్రమాదం, వంద మంది కన్నుమూత అంటూ లేటెస్ట్ అప్డేట్ అయితే రావడం జరిగిందండి. ఆ వివరాలు ఏంటనేది మనం వీడియోలో తెలుసుకుందామండి. అదేవిధంగా వీడియోను పూర్తిగా చూడండి, కంప్లీట్ ఇన్ఫర్మేషన్ అయితే అర్థమవుతుంది. సబ్స్క్రైబ్ చేసుకోకుండా వీడియోస్ ఉన్నారండి, దయచేసి ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ బటన్ యాక్టివేట్ చేసుకోండి. ప్రభుత్వం నుంచి వచ్చే తాజా సమాచారం అందరికంటే ముందుగానే అందించడం జరుగుతుంది. అదేవిధంగా లైక్ చేయడం మర్చిపోతున్నారు, దయచేసి లైక్ చేయండి. లైక్ చేయకుండా వీడియోలోకి అయితే వెళ్ళిపోదామండి మనం. సుదీర్ఘకాలం ఉగ్రవాద దాడులతో ఉక్కిరిబిక్కిరి అవుతున్నటువంటి ఆఫ్రికా దేశం నైజీరియాలో మరో ఘోర సంఘటన చోటు చేసుకుంది. ఈశాన్య రాష్ట్రం యోబేలో బొకోహారం మిలిటెంట్ గ్రామాలపై విరుచుకుపడ్డారు. ఇక కనిపించిన వారు కనిపించినట్లుగా కాల్చి చంపారు. ఈ కిరాతక దాడుల్లో వంద మందికి పైగా ప్రాణాలు కోల్పోయినట్లు పోలీసులు అయితే వెల్లడించారు. యోబేలోని తుర్మావా కౌన్సిల్ ప్రాంతంలో దాదాపు యాభై మంది ఉగ్రవాదులు మోటార్ సైకిళ్లపై వచ్చి ఈ దాడికి తెగబడ్డారు. మార్కెట్లో, ప్రార్థనా స్థలాలు, ఇళ్లలోకి చొరబడి కాల్పులు జరిపారు. భవనాలను నిప్పుపెట్టి బీభత్సం సృష్టించి అనేక మందిని పొట్టన పెట్టుకున్నారు. ఈ ఘటనకు సంబంధించి బొకోహారం ఇస్లామిక్ సంస్థే కారణమని పోలీసులు ప్రాథమికంగా నిర్ధారించారు. ఈ దాడుల్లో ఇప్పటివరకు నూట రెండు మంది మృతదేహాలను మృతదేహాలను పోలీసులు గుర్తించారు. ఇంకా చాలా మంది ఆచూకీ తెలియరాలేదని, మృతుల సంఖ్య మరింత పెరిగే అవకాశం ఉందని ఆందోళన వ్యక్తం చేస్తున్నారు. బొకోహారం కార్యకలాపాల గురించి ప్రాంతవాసులకు నిఘా వర్గాల సమాచారం ఇచ్చారని, అందుకు ప్రతీకారంగానే ఈ దాడులు తెగబడ్డారని స్థానికులు చెబుతున్నారు.